హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఇంకా బాగుంటాను. ఈ పువ్వులు చూసారండి ఎంత ముద్దుగా అయితే ఉన్నాయో కదా. నేను ఒకే ఒక మొక్క అయితే నేను ఒక చిన్న డబ్బాలో అయితే వేసానండి. చాలా బాగా వచ్చే చెట్టు నిండా అయితే పువ్వులు వచ్చేసాయి. వీటిని చూస్తున్నాను కానీ వీటి పేరైతే నాకు తెలియదండి. మీకు తెలిస్తే కనుక కామెంట్ అయితే చేయండి. తర్వాత అయితే నేను ఒక అరగంట స్కిప్పింగ్ ఆడానండి ఉదయాన్నే లేచి. ఇక అలాగే కొంచెం వాటర్ పెట్టుకొని నేను ఇంట్లో పెంచిన పుదీనా వేసి బాగా మరిగించి వాటర్ అయితే తాగానండి. తర్వాత అయితే ఇగోండి ఊతప్పం వేసాను టిఫిన్కి. ఇది అయిపోయిన తర్వాత నేను వీడియోలో అయితే కోడిగుడ్డు అట్టు ఎలా వేయాలో చూపిస్తానండి. అందరం అయితే మామూలుగా ఆమ్లెట్ అయితే వేసేస్తాం కదా, గుడ్డు కొట్టేసి కొంచెం ఉప్పు కారం వేసి అయితే వేసేస్తాం కదా, అలా కాదండి.
వీడియోలో
చూపిస్తున్నాను కదండి. ఉల్లిపాయలు అయితే బాగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. మనకి ఎంత వీలైతే అంత చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, పసుపు, జీలకర్ర, కారం ఇవన్నీ కూడా వేసానండి. ఇవన్నీ వేసి ముందు కొంచెం కల్లుప్పు అయితే వేసి బాగా పిసికేసుకోవాలండి. ఇందులో నేను ఒక స్పూన్ అయితే శనగపిండి వేసానండి. ఇదైతే ఆప్షనల్, మీకు ఉంటే వేయచ్చు, లేకపోతే లేదండి. ఇగోండి ఎలా అయితే తయారు చేసేసుకోవాలా ముందు ఇలాగే వేసేదండి మా అమ్మ చిన్నప్పుడు అయితేనే. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే సరిపోదని ఇలా అయితే వేసి సగం సగం ముక్క అయితే అలా ఇచ్చేదండి. ఇప్పుడైతే గుడ్డెలా కొట్టేసి ఉప్పు కారం వేసేసి ఇలాగైతే పెనం మీద వేసేసి ఇచ్చేస్తున్నామండి ఆమ్లెట్ అని. ఇది కాదండి, కోడిగుడ్డు అట్టు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఈ కోడిగుడ్డు
మీరు కూడా ట్రై చేయండి. అప్పుడైతే నాటు కోడిగుడ్లతో అయితే వేసేదండి మా అమ్మ అయితేనే.
ఉల్లిపాయలు
ఎంత చిన్న ముక్కలు కట్ చేసుకుంటే కోడిగుడ్డు అట్టు అంత టేస్ట్గా అయితే ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కల్లోనే కల్లుప్పు అయితే వేసి మెత్తగా పిసికినట్టు అయితే చేయాలండి. అప్పుడే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఉదయాన్నే స్కిప్పింగ్ ఆడడం వల్ల బాడీ అంతా చాలా తేలిగ్గా అయితే ఉంటుందండి. ఎందుకంటే నేను స్కిప్పింగ్ ఆడుతున్నాను రోజును. కాళ్ళ నొప్పులు అవి అసలు లేవండి, చాలా తేలిగ్గా అయితే ఉంటుంది నాకు. దీనివల్ల బాడీ అంతా కదులుతుంది కాబట్టి ఏ నొప్పులు అయితే ఉండవని అయితే అనుకుంటున్నానండి. కోడిగుడ్డు అట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. Thank you for watching.